అడుగుల తడబడి పడబడి నడవక పడబడి రాజుల కదిలిపోతురా. ఆటిక బలమయ కోటల కాతల మేట రత్నగిరి దాడా. అంబర అంబర దంబర పడతే అంబర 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 దంబర పడితే బొమ్మన భరణాలమ్మ కలుగున. బలభద్రంగా రోడయ్యున్నాడు చిన్నాగిరెడ్డి, బలభద్రంగా రోడయ్యున్నా. కొలువు కుటుంబల కూర్చున్నాడు, కొలువు కుటుంబల కొలువు కుటుంబల. ఏరే తలారి,
నేను వాడయ్యా సీతారామయ్యా, కోరికలు తీర్చే వాడయ్యా దండరామయ్యా. ఏమైతుంది నీకు?
తలారి, ఎల్రా.
ఎల్రా ఎలప్ప ఓ గుమ్మునుండియా, వానికి పూలారం ఒకటి చేద్దాం. సార్లే పట్టదులే.
రెడ్లకు మర్యాద ఇవ్వాలప్ప మనమా.
ఓ అయిపోరెడ్డి, ఇంకా ఏమన్నానా చిక్కింటికి వ్యాపారం చేసుకుంటాండి.
ఎవరు?
50 ఇస్తాను చూడు.
ఆహా, ఎంత పొడవు ఉన్నాయి.
తలారి అయినాను.
ఏ నూరు ఇప్పించుకా, నూరు ఇప్పించుకా.
తలారి ఏమి రెడ్డి వచ్చే సమయమున ఆరు మెస్సు విధానం కాదురా.
ఎలా? ఆహా, ఇంకెట్లా?
అయినా నువ్వు నా కాలు సుటికలు పెట్టినట్లున్నావు.
ఓ
ఈ రెడ్డి వచ్చే సమయమున సాష్టాంగ నమస్కారం చేయి.
అవునా?
అవును.
5 నిమిషాలు చాలా.
కానీ
ఆహా, ఆహా, దండలయ్యా దండాలు చిన్నాగిరెడ్డికి వందనాలు.
ఏం నువ్వు చేస్తావు పని?
ఏ నీకే పిల్లలకి అయింది అయిందని చేరు అదరు కూడా తంటివి, పిల్లలకి అయింది అయిందేమని చుటుకులు పెట్టాను.
నాకేమైనా బాగానే ఉండాలి. నువ్వు నాకేం సుటికలు పెట్టే అవసరం లేదు.
అవునా?
సాష్టాంగ నమస్కారం చేస్తాను కానీ.
సాష్టాంగనా?
అవును.
సరేలే స్వామి, కూర్చోండి.
జై బిల్లా.
ఆహా ఆహా, దేవ మా దేవ బారో స్వామి మల్లయ్య మా దేవ బారో, దేవ మా దేవ బారో స్వామి మల్లయ్య మా దేవ బారో, ఏలేలు జన్మద నీడు నల్ల నల్ల దవలే దబారో, దేవ మా దేవ బారో స్వామి మల్లయ్య మా దేవ బారో.
ఏమది? ఎంతసేపు కొట్టించుకుంటారా? ఏమది? అయినా నువ్వు నా పాదం దగ్గర, నువ్వు ముక్కుతావు దగ్గర.
ఆత్మలింగం ఉండేది అక్కడే, ఆత్మలింగం ఉండేది అక్కడే.
నేను దానికి ముక్కమని చెప్తున్నామే.
నీ పాదాలకు ముక్కు
ఎలా?
నల్లగా ఎలుంగుడ్డు పాదాలు ఉన్నట్టున్నాయి. నీ పాదాలకు ముక్కే కంటే నీ పంది పాదాలకు ముక్కేది.
లే రెడ్డి ఎవర్రా?
నువ్వు రెడ్డా?
అవును, ఈ రెడ్డి పదానికి నమస్కారం చేయలే నువ్వు.
బా నమస్కారం సమయ.
ఇక్కడ నీ పదలు కాదురా, ఈ రెడ్డి వారి పదలు నమస్కారం చేయాలని.
రెండు గాళ్ళు సాధ్యమే కాదు, అంత నల్లగా ఉండే దాంట్లోకి ఎట్లా
ఎలా లే, మనకుండేది అట్లా నల్లగానే.
ఈ పంది పాలు ఒకటి లేవే.
తలారి లే, వాళ్ళతో మనకు పని లేదు ఇప్పుడు.
అవునా?
అయినను ఏమికి రెడ్డి వచ్చేసాం ఏమన్నా?
అవును.
నా పల్లె పట్టణము నా ఇక్కడ నా మంది నీకేమో తెలిసి ఉన్నదా?
ఆహా, నాకు తెలియదు ప్రభు, నాకు తెలియదు.
చక్కగా చెప్తా తలారి. ఒరే తలారి వాడా, ఒరే దాటి వాడా, ఒరే తలారి వాడా, ఒరే పరమటక్కర్రా దేశమున్నది పాలెగొల్లు నాది, ఒరే తలారి వాడా, చిన్నాగిరెడ్డి నేను మనగాడు రెడ్డి చిన్నగరెడ్డి భార్య ఉన్నదే చిన్నమ్మ కొండమ్మ తన దేవి కొండమ్మ. తలారి నాది పరమటక దేశం పాల్గొండ పర పట్టణము, అట్టి పాల్గొండ పరిపాలిస్తున్నా నా పేరు నచ్చిన నాగరంటున్నాడు తలారి.
అవును, అంటే దగ్గరే పెట్టుకోండా, నిన్ను ఇంకా చూపిస్తే ఈ పత్తి ఇసిరేస్తా.
ఏమి ఏమరదే?
చిన్నాగిరెడ్డి ఏడుంటాడేమి?
లే, అది మా రెడ్డి వారి దర్బారు.
నువ్వు దర్బారు చేసుకుంటాడు అక్కడ కొట్టుకో, నాకల్లా కాదు.
ఎక్కడ కొట్టుకో తలారి.
ఓహో, మేము ఇంట్లో ఎత్తిపెట్టి వచ్చింలా, ఎత్తుకొని వచ్చినాం మా సొమ్ము.
ఏమి ఎత్తుకొచ్చుకుని నాకేమి
ఓహో, ఆధార్ కార్డు మళ్ళీ చినిగిపోతుంది పో.
పోతే నీది పోతే నాకేమిరా?
నాది పోతే మళ్ళీ నీకేమిరా?
తలారి ఈ రెడ్డి వారి పరిస్థితప్పుడు భయభక్తిగా అతి జాగ్రత్తగా పనిచేయి, చేతులు కట్టుకొని బుద్ధిగా పనిచేయలేను.
అవును, భయము భక్తిగా అవులే, ఇట్లే ఇట్లే ఉండాలా ఇట్లా.
అట్లా అట్లా అంటే మళ్ళీ ఇక్కడికి పోయినట్టు అనుకుంటారు.
సరేలే.
భయభక్తిగా పనిచేయాలి కొడక.
అవులే రా కొడక. కొడకా కోటేశ్వరరావు చిన్నగిరెడ్డి మీరు
శభాష్రా తలారి.
బా.
అయినలు అటువంటి పాలు పరిపాలన చేసిన నా పేరు నచ్చిన నాగిరెడ్డి, నా భార్యనిగా శీలమ్మ కొండమంటున్నాను తలారి.
ఆహా, చిన్నాగిరెడ్డి నీ భార్య నీకు పెండ్లి కూడా అయిందా?
అవును అవునరా, ఏం డౌట్ ఏమి?
కాలిమెట్లు ఏంటివి లేవే? కాలిమెట్లు లేవే?
లే లే లే, ఏమేమి ఆడమనిషి కాలం పెట్టుకున్నాకే?
నెల పండుగ అయిపోయిందేమే.
అవునరా.
ఏమో పెండ్లి అయిపోయి కాలిమెట్లు లేవండి.
నా కొడక, అంటే 14 ఏళ్ళు నాకు అయిపోయి.
14 ఏళ్ళు.
అవును తలారి. ఇతనే కాక ఇటువంటి నా పాలిగిన పట్టణమున నాకున్న దౌలత దర్బారు నీకు తెలుసునా?
అవును, పట్టణమున అలాగనే తెలిపోయారు రెడ్డి గారు.
తలారి
ఆహా,
తడవడ తలారి వాడా, ఒరే దాటి వాడా, ఒరే తలారి వాడా, ఊరి 33 గ్రామములకు మునుసూపురెడ్డి ఈ చిన్నాగిరెడ్డి.
రెడ్డి,
ఊరి 66 గ్రామములకు హక్కుదారుడే రావు ఈ చిన్న
ఇది జోకు, ఇది జోకు, ఇటు ఇటు.
తలారి.
బా
ఏమిరా చేస్తున్నది? వానికి ఏమి చూడరా, అట్లా వానికి ఏమి చేతిలో పెట్టరా.
లేదు లేదు,
తలారి.
వాళ్ళ అన్నకు పెడదామా మనం?
ఆయనలు ఏమన్నా చేస్తున్న పని?
అయినా ఏం చేస్తే
ఏమి ఇంటికెత్తుకుని వస్తాడవే?
ఇటు ఎత్తుకు మహారాజా, నువ్వు రెడ్డి, నేను తలారి.
అవును.
నిన్ను ఇటుకితా కొడితే నాకు కాసులు ఇచ్చేవాళ్ళు.
మేము రెడ్డివారు మా దగ్గర పనిచేసేటప్పుడు పై పక్కన ఉన్న చేయి కట్టుకున్నా కొడుక, లేకుంటే తీయేస్తాను.
రెడ్లే. సరేలేప్ప, ఏందో
మెడి మీద తల.
నిక్కరనుకుంటా.
తలారి. ఆయనలు నీకు చక్కగా తెలుసు ఆయనరా.
అలాగేనప్పా.
కడవల తలారి వాడా వరదోటి వాడా ఒరే తలారి వాడా. ఊరి 33 గ్రామములకు మునుసూపురెడ్డి ఈ చిన్నాగిరెడ్డి. ఊరి చుట్టుపక్కల పల్లెలకల్లా కోరాసింహమురావు ఈ చిన్నాగిరెడ్డి.
ఆరు పల్లెలకు పోరాసింహమురా
తలారి. 33 గ్రామాలకు మన సూపరెడ్డి, 60 గ్రామాలకు హక్కుదారుడు.
రెడ్డి హక్కుదారుడు.
ఈ చుట్టుపక్కల 16 పల్లెలకి కోరసింహం అనే పేరు ఉన్న తలారి.
సింహము సింహము వద్దు, నువ్వు పులి వద్దు.
అవును.
ఏడా సినిగితా అంది ప్యాంట
ఏమిది అంటే నీకు పొద్దునకి మూడు తీస్తలే, పర్వాలే, మనకేమి తక్కువ తీస్తలేరా?
తీస్తావిడా చూడు. చిన్నాగరెడ్డి 33 గ్రామాలకు మునుసూపరెడ్డి, 66 గ్రామాలు కక్కుదారుడు.
అవును అవునా, శబాస్.
చుట్టూ 16 పల్లెలకు కోర సింగం.
అవునరా, సింగం అన్న తమిళ సింహమేలే.
సింహం అదే సింహము, సింహము లాంటి వాడు.
అవును అవునరా, డౌట్ ఏమి?
అంతా బాగుండారంతా.
అంత బాగానే ఉన్నారు.
ఇంకేమి ఇంటికాడికి ఎలా పొద్దున గాడి వేసుకొని వచ్చిన వాళ్ళు, ఎల్ఎన్టీ సిటీ వాళ్ళు, ఎల్ఎన్టీ సిటీ వాళ్ళు.
ఎవరు వాళ్ళనికి ఎవరురా?
చిన్నాగిరెడ్డి ఆయప్ప ఈప్ప అంటే అంటివే, గాడి ఎత్తుకొని వచ్చేళ్ళకి నువ్వు నిక్కరిప్పుకొని మీ చెరువులోకి వెళ్ళిపోయింటివే.
లే లే, మాకేం అటువంటి కర్మ చీరలో బేకి
నీ ఫోన్ ఆడ పెట్టింటివే,
ఫోన్ ఇంట్లోనే ఉంటుందిరా.
స్విచ్ ఆఫ్ చేసేంటివే.
అంటే రేంత కరెంట్లో స్విచ్ ఆఫ్ అయిపోయిందిలే.
రయ్యంత కరెంట్ లెక్క కాదు, వాళ్ళు వస్తారు అని ఇంక నీకు టైమింగ్ తెలిసిపోతుంది. 8:30కు వాళ్ళు వచ్చేస్తారు ఇంటికాటికి. ఆవిడ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేదిను బీరువులో పెట్టి బేగం వేసుకొని వెళ్ళిపోతాడు.
మాకేమి అటువంటి కర్మ? ఆయన సీటులు ఇచ్చేదే మనము కదా.
చిన్నగా కాదు, 40,000 ఎత్తు, 40,000 ఎత్తుకో అన్నప్పుడు ఉండాలి మాట.
ఎవర్రా?
40,000 ఎత్తుకొని వీటిలంతా దెంగి తిని తిరిగిలా. Take respect and give respect.
ఇస్పెట్టు ఇస్పెట్టు తలారి.
పా.
ఆయనలో ఇదేనే కాక ఇటువంటి నా పాలిగిరి పట్టణమున నాకుండే సిరి సంపదలు తెలిసి ఉన్నదేమిరా?
ఆహా, ఓహో, గాడి కుదవ పెట్టేసివా? గాడి కుదవ పెట్టేసివా నువ్వా?
ఎవర్రా? లే, అది అటు చూడు బియ్య.
అది ఎవరు మీ అన్నది అదే. నీ గాడి బుర్రగుంట సాయిబులతో కుదవ పెట్టి ఇంట్లో 30,000కి.
లే, మనం పెట్టినలేదారా?
ఓహో,
ఎవరికి నీలాంటి వాళ్ళు బాధ వచ్చింటే వాళ్ళు పెట్టించిండేది నేను.
ఓ నీ గాడినే మాకు పెట్టించిండేదా?
అవును.
సరేలేయ్యా.
తలారి, నా యొక్క సిరి సంపద తిరుగుతుడు ఆలోచించరా.
అలాగే తెలుపుపా.
వేరటానికి ఆ రాజ్యమున్నది నా వాడలో నా ఓరే తలారి వాడ.
తలారి వడా.
ఊరి వెక్కడానికి వేలుగలున్నాయ మన వాడలో నా ఓరే తలారి వాడ. ఊరి సవరదోలే గుర్రాలున్నాయ మన వాడలో నా ఓరే తలారి వాడ. ఊరే రామలక్ష్మణ కలశాలు ఉన్నాయి మన వాడలో నా మన పాలెగొండలోన. ఊరి తెలుగు ఉన్నది ధాన్యం ఉన్నది మన వాడలోన మన పాలెగొండలోన. ఊరే ఎక్కిన ధనమే తొక్కిన ధనమే మన వాడలోన మన పాలెగొండలోన. లే లే లే, ఏమి అట్లా చేస్తున్నావు?
ఏం పై ఇది ఎట్లుంది?
ఏమి?
ఎంత మందిని నరికింది స్వామి కత్తి.
అవునరా.
ఇంత నల్ల టేపు ఎర్ర టేపు వేసి చుట్టేసి దాన్ని. అబ్బా, ఉండే సీతాలపు గట్టికి ఏం పని, ఉండే సీతాలపు గట్టికి ఏం పని చేసినారు మహారాజు మీరు?
లే లే లే, అది టేపు కాదురా లే.
ఆహా, లేదు ఆడ ఇది.
సీతాలపు కట్టలో లే అమ్మాయి, ఇక్కడ అవి సీతాలపు కట్టలు కాదు. మా తాతలు ముత్తాతలు రాజ్య పరిపాలన చేస్తుండే ఉక్కు కత్తి.
ఎవరు చేసిండి ఇది?
మా తాతగారికి పరిపాలన చేసే ఉక్కు కత్తి అది.
మీ తాత కదా, మీ అవ్వ కదా ఇది. మీ నాయన మేకల్లోకి బీ చేసుకోండి కత్తిరి దుప్పు.
మా నాయన మేకల్లోకి ఎడిగిపోతారా అంటే మా నాయనకి పైన ఉంటారు అద్దాల మీద.
గొర్రెలు మేపుకుంటా.
ఎవరు మీలాంటి వాళ్ళ గొర్రెల మీద పోలేదు.
అవునులే,
మా తండ్రి గారు పైన ఉంటారు అద్దాల మీద.
మీ తండ్రి గారా పూలారు మెహిండవా?
అవునరా.
ఆరమేమిటికిరా?
మీ తండ్రి పైన ఉన్నాడు, అందువల్ల
లే పోయినంటే పైన కాదు, నా యొక్క అద్దాల మేడల.
అద్దాల మేడలో పైన రూములా.
అవును తలారి ఆయనేలు ఇటువంటి నా పాలన పట్టణమున మేము వెళ్ళడానికి రాజ్యము, వెక్కడానికి వేణుగులు, సౌహార్దాలకు రమ్ములు, ధన ధాన్యము, ఎక్కడానికి బంగారు తవుడులు.
సరేనప్పా. ఆహా. పట్టణమున రాజ్యము, వేణుగులు, గురంబులు, ధనధాన్యము. వా, ఇన్నున్నాయా?
అవునరా, ఇది సాలక.
ఇంకా ఆహా.
ఇటువంటి నా పాలన పట్టణమున నేను ఎక్కిన ధనమే, ఎక్కి తొక్కిన ధనమే కదా.
పట్టణమున ఎక్కినా తొక్కినా ధనమే.
అవునరా, మాకేమి తక్కువ ఉన్నది?
అబ్బా, ఇన్నన్నీ వండుకొని నువ్వు సొసైటీకి బాంది తప్పదు, తమ్మింది తప్పదు.
సొసైటీకి ఎప్పటికిరా?
మన సంచి సంకలా పెట్టుకొని నిలబడుకుంటివే క్యూలా,
లే లే లే, నేరుగా నిలబడుకోనింది.
క్యూలా నిలబడుకొని నావు ఏమో పెద్ద రెడ్డిని ముందుకు పోయి పోయినావు గోకోటే పైనకి.
తలారి మేము నిలబడుకునేది, మేమంతా మీలాంటి వరకు ఇచ్చేది భీము.
ఏమే భీమే
మీ అవునరా, మీలాంటి వరకు ఫ్రీగా ఇస్తాం మేము భీము.
మీరిచ్చేది. ఆహా, సిద్ధరామయ్య మీ తాత ఏమే ఫ్రీగా ఇచ్చాక?
లే సిద్ధరామయ్య కాదు, అంటే మేమే ఇచ్చేది మీలాంటి వాళ్ళకంతా.
అవునా, సరేలే రెడ్డి గారు.
అవునరా తలారి ఇది కాక నా యొక్క సౌలు అంటే సంతాన సౌభాగ్యం తెలిసి ఉన్నదా?
ఆహా, అలాగే తెలిపయ్యా.
తలాజురా 6 మంది కొడుకుల సంపతి నాకే ఉన్నారు పలగొండలోన.
ఆహా, 6 మంది కొడుకుల సంపత్తి నాకే ఉన్నారు ఆ పలిగొండలోన.
6 మంది కోడాల సంపతి నాకే ఉన్నారు పలగొండలోన. 15 మంది పాలిగాపులు మనవాడాలోన తలారి వాడ. 300 మంది కూలి వాళ్ళు నా వాడాలోన తలారి వాడ.
మనవాడలోన తారారి వాడ.
తలారి 6 మంది నా కొడుకులు, మన కొడుకు
అబ్బా రెడ్డి గారు, 6 మంది మన కొడుకులు. ఏమే
6 మంది నా కొడుకులు.
గమ్మున ఉండు, నీకు బిడ్డ పాప వెళ్ళారు, అన్ని వస్తారు బిడ్డల బిడ్డలు అయింటే చెప్పుకోల్లా.
లే లే లే, 6 మంది నా కుమారులు కదా.
6 మంది సరేలే, 6 మందికే పాలికాపులు.
అవును, 6 మంది కోడళ్ళు, 15 మంది పాలిగాపులు, 300 మంది కూలి వాళ్ళు ఉన్నారు నా పాల్గొనే పట్టణమున.
సరేనయ్యా రెడ్డి గారు, మనకేమీ కొదవలేదప్పా.
మనకేమో తక్కువ తలారి. అది ఇదినే కాక నేను పుట్టిన కులమేమో తెలుసునా?
ఆహా, అవునా, అలాగే నలభయ్యా.
తెల్లహాంతిపుర తడవడ తలరి వడ వరదోటి వడ ఒరే తలారి వడ.
ఆహా, తలారి వడా
రెడ్డికి రెడ్డి బలయక పొల చిన్నగి రెడ్డి ఈ మలగాడు రెడ్డి.
రెడ్డి అయ్య మనకు రెడ్డి.
ఊరు పాకినాటిలో కులమల పోల పోతరట్లు మేరావు ఈ చిన్నాగిరెడ్డి హౌరా. రెడ్డి రెడ్డి దేశాయి రెడ్లను పేరు పొందినాము మా పాలెగొండలోన. తలారి రెడ్డికి రెడ్లు, బడాయి కాపులు, జాతిలో పాకినాటి కులములు పుట్టిన పోతురట్లు మన పేరు పొందినాము కదా.
రెడ్డి గారు రెడ్లకు రెడ్లు, బడాయి కాపులు, జాతిలో మీరు పోతురెడ్లా?
అవును.
సరేలేప్ప, సరే.
తలారి ఇటువంటి సందర్భమున మన పాలన పట్టణ ప్రజలల్లా సుఖ సంతోషంతో ఉన్నారు.
ఆ సందర్భమున అవును,
ఒక్కసారి విచారించదగ్గగా
మీ హగ్గిన ప్రకారమేనయ్యా.
చివరా సుఖమే మన రాజ్యమెల్లా సుఖమే తలారి వాడ సుఖమే మన పాలేగొండ క్షేమమా.
ఆహా, సుఖమా మన రాజ్యమెల్లా సుఖమా రాజ్యమెల్లా క్షేమమే.
సుఖమగనందర సకల జనంబుల సుఖమగనందరే సుఖమగనందర సకల జనంబుల పాలెగొండ పరపట్నమనంత.
సుఖమా మన రాజ్యమెల్లా సుఖమా చిన్నాగిరెడ్డి సుఖమే మన రాజ్యమెల్లా క్షేమమే.
బ్రాహ్మణ క్షేత్ర వైశ్య సూత్ర బ్రాహ్మణ క్షేత్రయ బ్రాహ్మణ క్షేత్ర వైశ్య సూత్ర సూర సేర జన నాయకులల్లా
సుఖమా మన రాజ్యమెల్లా సుఖమా చిన్నాగిరెడ్డి సుఖమే మన రాజ్యమెల్లా క్షేమమే.
సుఖమే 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 మన రాజ్యమెల్ల సుఖమే తలారి వాడ సుఖమే మన పాలెగొండ క్షేమమా.
మన రాజ్యమెల్లా, మన రాజ్యమెల్లా సుఖమే మన రాజ్యమెల్లా సుఖమా తలారి వాడ సుఖమే మన రాజ్యమెల్లా క్షేమమా.
తలారి ఈ విధముగా బ్రాహ్మణ క్షేత్ర వైశ్య శూద్రులు నిఖిల పర్వల జనములలో సుఖ సంతోషంతో ఉంటారు.
రెడ్డి గారు అవును అవును,
ఒక్కసారి విసర్జన తలారి.
మీ హగ్గిన ప్రకారమే మీరు కూతురు కొలుపు.
కానీ
ఆహా, సుఖమా మన రాజ్యమెల్లా సుఖమే చిన్నాగిరెడ్డి సుఖమే మన రాజ్యమెల్లా క్షేమమే. అయ్యో బ్రాహ్మణ క్షత్రియ వైశ్య సూత్రుల బ్రాహ్మణ క్షత్రియ బ్రాహ్మణ క్షత్రియ వైశ్య సూత్రుల సుఖమా మన రాజ్యమెల్లా సుఖమా చిన్నాగిరెడ్డి సుఖమే మన రాజ్యమెల్లా క్షేమమే. నాగిరెడ్డి వారు ఈ పాల్గొండ పట్టణమున బ్రాహ్మణ క్షత్రియ వైశ్య సూత్ర నిఖిలి పరివార జనంబు కూడా ಎಲ್ಲರೂ సుఖక్షేమం ఉండరయ్యా రెడ్డి గారు.
సరే అవును శభాష్ తలారి అది పక్కన పెట్టు.
శభాష్. అవులే,
ఆయనను నువ్వు ఆర్మీ ఎక్కడరా?
మా పక్కంత ఎట్లేనప్ప, మా పక్కంత ఎట్లే అయ్యేది.
ఎట్లా ఎట్లా
మన బురడగుంట జాతరలో కూడా ఎట్లే అయింది, మునప్పకు కూడా ఎట్లే అయింది.
లే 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 లే
చూడిపో కాల్సింటే
అమ్మాయి అంటే మున్నప్ప గారు స్వర్గసులైన కావున వాళ్ళకి ఇట్లా అంటారు.
నువ్వు.
నేను బతికేమనంటారా పప్పి?
అవునా, ఇట్లా వేయకూడదా మీకు?
అవును. ఆరు వేసి విధానం ఇట్లా కాదు, ఆరు తీసి మెడికై ఏరు మెడికే కానీ
ఇంకెట్లా? ఆహా, మీరికా చూసుకో. ఆహా, జీవితమే ఒక ఆట, సాహసమే బాట, జీవితమే ఒక ఆట, సాహసమే బాట. నాలో ఊపిరి ఉన్నన్నాళ్ళు ఉండవు నీకు కన్నీళ్ళు. అనాథులైన అభక్తులైన అంతా నా వాళ్ళే. ఆహా, చిట్టపట్ట చినుకులు పడుతూ ఉంటే, చలికాలి తాకుతూ ఉంటే, చెప్పలేని హాయి ఎంతో ఎచ్చగా ఉంటుందో. కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కనులకు ఎవరు కనబడుతుంటే, జగతిని కోరే మనమిద్దరమై ఒకరికి హత్తుకపోతుంటే, చెప్పలేని హాయి ఎంతో. ఆ
ఎవరు చేసిన పని
నీ మకం అయ్యా కిరీటి వాళ్ళు ఎట్లా పెట్టుకుంటున్నావా?
ఏమిరా?
అమరా స్వామి, నీకు మతిపోయింది.
లే, మేమంతా రెడ్డి వారి కదా, మేము కిరీటం సక్రంగా పెట్టుకొచ్చేటాము కదరా.
పప్పి పప్పి
ఎవరు పంపింది?
ఓ అర్థం అట్లా చూడే
అర్థం అట్లా చూపించేది.
ఇట్లామా
ఇక్కడ తిప్పరు, ఇక్కడ అయితే పైకి పైకి అయితే సరే, నువ్వు సరిగ్గా పెట్టవా అర్థమా?
కరెక్ట్ చూడే చూడప్పా.
కొనుక్కొని చూతున్నా.
ఓ ఇంకెట్లా పెడతా?
అయ్యో
లూజు ముందు అప్పుడు కాబట్టి ఇప్ప చిన్నాగిరెడ్డి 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 ఏమో కదా, ఈడు వంట పనికి పోతా అండి. ఏమో బిడుగున్నాడు రా అంటే ఎప్ప చిన్నాగిరెడ్డి అది ఇది అనుకుంటాడు. చిన్నాగిరెడ్డి ఎప్ప పెదనాగిరెడ్డి సుబ్బిరెడ్డి బైరెడ్డి ఏమి రెడ్డి కాదా, చిల్లగట్టక సత్రాలకు పోయి సత్తాన్ని. ఇప్పుడు ఖాళీగా ఉన్నావు రావయ్యా స్వామి ఏంటి ఎప్ప డ్యూటీ ఏం డ్యూటీ ఆకలిత్తేది కాదా, అతను గేట్లో నించుకొని పెక్కేసుకునేది. ఆ గాడి ఎట్లా ఈ గాడి ఎట్లా కారు అట్లా అట్లా ఇట్లా ఓనికి చిన్నాగిరెడ్డి పట్టాపు.
ఏయ్! ఏమని చెప్తాను ఇక్కడ?
మా యప్ప చిన్నాగరెడ్డి ధర్మప్రభువులు వెళ్ళడానికి రాజ్యం ఎక్కడ బంగారు తొగుటు రాముల చెంపకందన ఇలాంటివన్నీ ఉంటాయి.
అవును. శబాస్ శబాస్ అవురా. అలాంటివన్నీ ఉన్నా సరే నువ్వు ఇక్కడ చెప్తానేమిరా?
చిల్లగట్ట తాలూకు, చిల్లగట్ట తాలూకా విజయపురం కాపక్కుంజుడు పెద్ద సత్రమా విజయపురంలా.
సరే. యావదిరా? జీవికే.
రాజమ్మ కాదులే, కాదు.
తలారి అయినాను అటువంటి పనులు మేము చేస్తామేమిరా?
ఆహా కాదులే.
మీలాంటి వాళ్ళు చేసేది మాకట్లా చోటు 20 ఉన్నాయి.
ఎట్లా పేకేది ఎట్లా? ఓ పేకేది ఎట్లా?
ఏం దగ్గర
అదే ఇట్లా పట్టుకోరా.
తలారి
నీ మగమ్మయ్య, నువ్వు ఒక గాడిని దోసుకోకుండా ఇవాళ నీకు ఈ పని
లే, ఎవరు గాడిలో వస్తున్నది?
కాదా? ఒకవేళ అట్లా వస్తా అని అనుకో గాడి, ఏమంటావు నువ్వా?
అవును. ఇక్కడ బండి ఇక్కడ అన్ని చెప్పేసి.
ఇక్కడ బండి అక్కడ పోగి నువ్వు రా ఓగు, నేనేమిటి ఓగు
తలారి ఆయనలు మాకేమి అటువంటి కర్మ, మాకు 20 చోటలు ఉన్నాయి.
పా. ఆహా లేదు లేప.
దాంట్లో 20 అంటే చత్రాలు.
ఏంటివి సత్రాలా?
అవునరా?
అంతా మనమే క్లీన్ చేసుకునేది పొద్దున్నే.
కిలీలో లే, మీలాంటి వారు ఉన్నారు 70 జనము.
ఇంకో కూలోళ్ళు వెళ్ళిపోతే
అవునరా?
మనం చితుకు నొక్కుండేది.
ఎవరు అది?
నేనా?
తలారి అయినాను ఇటువంటి మన పట్టణ పాలకుల ప్రజల్లో సుఖ సంతోషం ఉన్నారు కదా.
ఆహా మీ హక్కిన ప్రకారమే ఈ పాల్గొండ రైతులెల్లా సుఖ జయముగా ఉండరయ్యా.
శభాస్. మన పట్టణ ప్రజల్లో సుఖ సంతోషంతో ఉన్నారంటే మనకు చాలా ఆనందమే కదా.
ఆహా ఆనందమే.
ఇటువంటి ఆనందమైన సమయమున నా అంతఃపురములో హద్దాల సిరి గాజుమేడలు అందాల రాణి ఆ బుర్రభవతి అతిలోక సుందరి ఎవరు
ఆహా అవును. మేడలో. ఆహా అవును. సుందరి. ఎవరు? ఎవరు
లే అనగా నా భార్యనగా సతీవతి దేవి.
అనగా మన భార్య సత్యవతి.
తలారి నీ భార్య అయితే అదే అయినను నా యొక్క హంతపురం వెళ్ళి అతి జాగ్రత్తగా మీ అమ్మ దొరకరాపో.
నీకే భార్య, నాకేం పని? వెళ్ళి మా అమ్మని దొరికిన మా అప్ప మెట్టుతో కొట్టిన. నేను వచ్చిండేదో గొప్ప, ఇంక మళ్ళీ మా అమ్మని దొరికిరా.
లే లే, మీలాంటి సన్నగా అమ్మకూడదు, మాకేమిరా పని?
మీరు రెడ్డోరమ్మా, రెడ్డో ఇల్లమ్మా.
మా అమ్మ కూడా కాదు, నేను నీకేమ కావాలను?
నా కొన తండ్రి, తండ్రి
అది నా భార్య నీకేమ కావాలరా?
పెండ్లమ్మా నీకే నీకే భయ్యా స్వామి, నాకు ప్రశాని ఎవరినా?
ఎవరికి? అదే అయినా నువ్వు నా భార్య నీకు తల్లి లాంటిది కదా.
ఈ పొద్దు మాత్రమే, మళ్ళా పొద్దున్నే కట్ల ఇట్లా అనొద్దు నువ్వు.
సరేలే. అయినను అది జాగ్రత్తగా నా యొక్క హంతపురం వెళ్ళి ఈ రెడ్డి వారు ఆజ్ఞని నా భార్యనికి దేవసభ తలారి
వెళ్ళి ఆహా మీ హగ్గిన ప్రకారం వెళుతున్నారు రెడ్డి.
వెళ్ళేరాబో పేరాబో.
పీక్తవా?